Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగి ప్రిన్సిపల్ మేడంని నిలదీస్తూ, మీకు లిల్లీ అనే అమ్మాయి అంజలి కొట్టిందని ఏ కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. అంజలి ఒక స్టూడెంట్ని కొట్టిందని మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా మీరు పాత గొడవల్ని మనసులో పెట్టుకొని కావాలనే అంజలి మీద గ్రడ్జ్ తీర్చుకోవడానికి ఇలా పేరెంట్స్ని పిలిపించమని చెప్పారు, అంతే కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నేను నిన్న సాయంత్రమే లిల్లీ వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేశాను. ప్రాబ్లం ఏమీ లేదని ఆవిడ నాతో చెప్పారు. ఇంకొక విషయం ఏంటంటే అంజు పాప లిల్లీని కొట్టినందుకు నిన్న సాయంత్రమే సారీ కూడా చెప్పిందట. ఈ విషయాలు ఏవి తెలుసుకోకుండానే నేను మీరు పిలవగానే స్కూల్కి వచ్చాననుకుంటున్నారా? ఇందాక ఏమన్నారు మీరు? పిల్లలకు తల్లి లేదు కాబట్టి వాళ్ళ మీద జాలి చూపించకూడదన్నారా? పిల్లలకు తల్లి లేదని మీతో ఎవరన్నారు? పిల్లలకు తల్లిగా ఈ మిస్సమ్మ ఉన్నది. పిల్లల జోలికి ఎవరొచ్చినా నేను అస్సలు ఊరుకోను. పిల్లల జోలికి వచ్చిన వాళ్ళ అంత చూస్తాను అని చెప్పి ఇక అలా బాగి ప్రిన్సిపల్ మేడంకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఈ ఒక్కసారికి తప్పు జరిగిపోయిందండి, ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాను అని చెప్పి అలా ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటుంది. బాగి పిల్లల్ని తీసుకొని బయటకు రాగానే ఇక అప్పుడు రాథోడ్ ప్రిన్సిపల్ మేడంతో, మేడం ఇంతకు ముందు ఉన్న మేడం చాలా సాఫ్ట్, ఆవిడ తప్పు లేకపోయినా ఎదుటి వాళ్ళను నొప్పించకూడదని చెప్పి ఆవిడే క్షమాపణలు చెప్పేవారు. కానీ ఇప్పుడున్న పిల్లల తల్లి పిల్లల జోలికి రానంత వరకే స్వీట్గా కనిపిస్తుంది. పొరపాటున ఎవరైనా పిల్లల జోలికి వస్తే శివంగిలాగా దూసుకుపోతుందని చెప్పి ఇక అలా రాథోడ్ కూడా ప్రిన్సిపల్ మేడంకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరోవైపు మనోహరి లాకర్ కీస్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక ఆ కీస్ ఎంతకీ ఓపెన్ అవ్వకపోవడంతో, ఛా ఇదేంటి లాకర్ ఓపెన్ అవ్వడం లేదు అని చెప్పి మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. వసే మనో, ఏం చేస్తున్నావే? నన్ను మా ఆయనకు దూరం చేసింది సరిపోలేదా? ఇంకా నా అస్థికలతో కూడా ఏం చేద్దాం అనుకుంటున్నావని చెప్పి ఆరు అలా మనోహరితో అంటూ ఉంటుంది. బాకీ రాథోడ్ ఇద్దరు కూడా కార్లో స్మారక భవన్ దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళు అక్కడికి రావడం చూసిన గోరా, ఇదేంటి వీళ్ళు ఈ టైంలో ఇక్కడికి వచ్చారు అని చెప్పి మనోహరికి ఫోన్ చేస్తాడు. గోరా, నేను అస్థికల్ని కొట్టేసే పనిలోనే ఉన్నాను, ఇప్పుడు కనుక ఫోన్లో మాట్లాడడం ఎవరైనా చూస్తే దొరికిపోతానని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఫోన్లో మాట్లాడకపోయినా దొరికిపోతావు మనోహరి అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేమంటున్నావు గోరా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఆ మిస్సమ్మ రాథోడ్ ఇద్దరు అక్కడికి వచ్చారని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మిస్సమ్మ ఇక్కడికి వచ్చిందా అని చెప్పి మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ఆరు, మిస్సమ్మ ఇక్కడికి వచ్చింది కదా, ఇక నిన్ను వదిలిపెట్టదు, నీ అంతు చూస్తుంది, నేను ఇక్కడ చూసి మా ఆయనకు చెప్పేస్తుంది, వసే మనో నీకున్నది అని చెప్పి ఇక అలా ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక బాకీ అక్కడికి వచ్చిన విషయం తెలుసుకుని మనోహరి డూప్లికేట్ అస్థికల్ని అక్కడే వదిలేసి వెళ్ళి లాకర్ల వెనకాల దాక్కుంటుంది. ఇక ఇంతలో బాగి లోపలికి వస్తూ బయట ఉన్న సెక్యూరిటీతో, ఇక్కడ మా అక్క అస్థికలు ఉన్నాయి, 302 లాకర్ నెంబర్, ఒక్కసారి నేను చూడొచ్చా అని చెప్పి అంటూ ఉంటే తప్పకుండా చూడొచ్చు మేడం, మీ పేరు ఫోన్ నెంబర్ ఇందులో రాయండి అని చెప్పి అతను బుక్లో బాగీ వివరాలు నోట్ చేయించుకుంటూ ఉంటాడు. డూప్లికేట్ అస్థికలు లాకర్ దగ్గర వదిలేసిన విషయం గుర్తొచ్చి మనోహరి అయ్యో ఫేక్ అస్థికలు ఇక్కడే వదిలేసానే, ఆ బాగి వచ్చేలోగా ఈ అస్థికలు తీసేసుకోవాలని చెప్పి ఆ అస్థికల్ని తీసుకొని లాకర్ వెనకాల దాక్కుంటుంది. వసే మనో, నువ్వు ఇక్కడ దాక్కున్నంత మాత్రాన తప్పించుకోగలను అనుకుంటున్నావా? ఇప్పుడే వెళ్ళి మిస్సమ్మకు నువ్వు ఇక్కడే ఉన్నావన్న విషయం చెప్పేస్తాను అని చెప్పి ఆరు అనుకొని, అయ్యో ఇప్పుడు గనక నేను బాగీతో రాతోడు ముందు మాట్లాడితే రాతోడికి నేను ఇక్కడే ఉన్నానన్న విషయం తెలిసిపోతుంది అని చెప్పి ఇక అలా ఆరు కూడా కంగారు పడిపోతూ మనోహరితో పాటే లాకర్ల వెనకాల దాక్కుంటుంది. మనోహరి అలా బాగి ఏం చేస్తుందా అని చెప్పి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. బాగి 302 లాకర్ కీస్ని సెక్యూరిటీ అతని దగ్గర నుండి తీసుకొని ఆ అస్థికల్ని చేత్తో పట్టుకొని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అక్క అస్థికలతో మనోహరి ఏదో చేయాలనుకుంటుంది రాథోడ్, అదేంటో తెలుసుకోవాలని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును, మనకంటే ముందుగా మనోహరి ఇక్కడికి కానీ వచ్చుంటుందా అని చెప్పి అంటూ ఉంటే తెలీదు తెలీదు మిస్ అమ్మ అని చెప్పి రాథోడ్ అంటాడు. వెళ్ళి సెక్యూరిటీని కనుక్కుందాం పదా అని చెప్పి అస్థికల్ని తిరిగి లాకర్లో పెట్టేసి ఆ కీస్ తీసుకొని సెక్యూరిటీ దగ్గరికి వెళ్తుంది. ఉదయం నుండి 302 లాకర్ కోసం ఎవరైనా వచ్చారా అని చెప్పి బాగి అడుగుతుంది. లేదు మేడం, ఎవరూ రాలేదు అని చెప్పి అతను అంటూ ఉంటే, ఒకవేళ ఎవరైనా వస్తే నేను బుక్లో రాశాను కదా ఆ నెంబర్కి ఫోన్ చేయండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తర్వాత బాగి రాథోడ్ ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. బాగి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత మనోహరి గోర ఇచ్చిన కీస్తో లాకర్ని ఓపెన్ చేస్తుంది. ఇక ఆ కీస్ని ఓపెన్ చేసిన తర్వాత అందులో ఉన్న 6 అస్థికల్ని తీసేసుకొని అందులో డూప్లికేట్ అస్థికల్ని ఉంచుతుంది. వసే మనో వద్దే, మా ఆయనకు నా జ్ఞాపకంగా ఉన్న అస్థికలు అవి, ఆయనకు నా జ్ఞాపకంగా మిగిలింది అదొకటే, దయచేసి వాటిని ఏమి చెయ్యొద్దు అని చెప్పి ఆరు ఎంత బతిమలాడుతున్నప్పటికీ మనోహరి ఆ అస్థికల్ని తీసుకువచ్చి గోరా ఇదిగో నీకు కావాల్సిన అస్థికలు అని చెప్పి అంటూ ఉంటే గోరా ఆనందపడుతూ 6 అస్థికల్ని తీసుకుంటాడు. వాళ్ళు లోపలికి వచ్చారు కదా, ఎలా తీసుకున్నావని గోరా అడగడంతో ఇక అప్పుడు మనం మేనేజ్ చేశానులే ఏదో ఒక విధంగా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక గోరా ఆత్మ నా బందీ అవ్వబోతుంది, నాకు శక్తులు లభించబోతున్నాయని చెప్పి సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ఈ ఆత్మతో నాకు కావాల్సిన శక్తుల్ని నేను పొంది ఈ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతుణ్ణి అవ్వబోతున్నాను అని చెప్పి గోర ఆనందపడిపోతూ ఉంటే, మరి నా పనులు ఎప్పుడు చేసి పెడతావు గోర అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు గోర నాకు శక్తులు రాగానే మొదట చేసేది నీ పనే మనోహరి. అమరంతటా అమరే వచ్చి నీ మెడలో తాళి కడతాడు, అలాగే అమరే ఆ బాగిని పైకి పంపిస్తాడు అని చెప్పి అంటూ ఉంటే మనోహరి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. మరి నా మొదటి మొగుడు సంగతి ఏంటి అని చెప్పి మనోహరి అడుగుతుంది. అప్పుడు నీ గెలుపు మొదలవ్వబోయేదే అతని చావుతో కదా అని చెప్పి గోరా అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి తెగ ఆనందపడిపోతూ సరే గోరా నేను వస్తానని చెప్పి ఇక అక్కడి నుండి చాలా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక గోర ఆరు అస్థికలు తన చేతిలో ఉండడంతో అలా వికృతంగా నవ్వుతూ ఉంటాడు. ఇక మరో పక్క ఆరు ఏడుస్తూ ఉంటుంది. దేవుడా, కుటుంబానికి మనోహరి ఎంతో ద్రోహం చేస్తుంది. నేను నా కుటుంబానికి దూరం అవుతానన్న బాధ కంటే నా కుటుంబాన్ని ఆ మనోహరి నాశనం చేస్తుందన్న బాధే నాలో ఎక్కువగా ఉంది. దయచేసి మంచి మీద చెడుని గెలవనివ్వకు దేవుడా అని చెప్పి అలా ఆరు ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తర్వాత అమర్ ఇంటి దగ్గర ఒంటరిగా కిటికీ దగ్గర నిలబడి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. అప్పుడు ఆరు అమర్ని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఏమండి, ఒకప్పుడు ఈ ఇల్లు పిల్లల అల్లరితో, కేరింతలతో, అత్తయ్య మామయ్య వాళ్ళ ఆనందంతో కలకల్లాడుతూ ఉండేది. కానీ ఎప్పుడైతే ఆ మనోహరి మన ఇంట్లో అడుగు పెట్టిందో అప్పుడే ఈ ఇల్లు అంతా కూడా చీకటైపోయింది అని చెప్పి ఆరు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆ మనోహరి నా అస్థికల్ని గోర చేతుల్లో పెట్టేసింది. ఇకపై నన్ను ఎవరు కూడా కాపాడలేరు, కాపాడడానికి ఎవరు రారు కూడా అని చెప్పి ఆరు అలా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత అమర్ వచ్చి అలా బాధగా బెడ్ మీద కూర్చొని ఉంటాడు. అప్పుడు ఆరు వచ్చి అమర్ కాళ్ళ దగ్గర కూర్చొని అలా అమర్ కాళ్ళ మీద తల వాల్చుకుని పడుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమండి, మనోహరిని ఏదో ఒక విధంగా ఈ ఇంట్లో నుండి పంపించండి, అప్పుడే ఈ ఇల్లు తిరిగి ఆనందంగా ఉంటుంది. ఆ మనోహరి నుండి ఈ ఇల్లు కాపాడుకున్న తర్వాతే ఈ ఇల్లు మళ్ళీ కలకల్లాడుతుందని నాకు అనిపించిన తర్వాతే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. అప్పటి వరకు నేను మీ మధ్య ఇలాగే ఉంటాను. అవును, ఆ డైరీలో మనోహరి కుట్ర గురించి మొత్తం కూడా రాసి పెట్టాను కదా, మీరైనా ఒక్కసారి ఆ డైరీని చదవండి, మనోహరి కుట్ర గురించి తెలుసుకోండి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు మాటలు అమర్కి వినిపించినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ అమర్ ఆరు డైరీని గుర్తు చేసుకుంటాడు. గతంలో అమర్ ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వచ్చేసరికి లాన్లో కూర్చొని ఆరు డైరీ రాస్తూ ఉంటుంది. ఏంటి శ్రీమతి గారు, ఈరోజు డైరీ రాయడం ఇంకా పూర్తవ్వలేదా అని చెప్పి అంటూ ఉంటే, లేదండి, ఈరోజు రాయాల్సినవి చాలా ఉన్నాయి, ఈరోజు ఏం రాశానో తెలుసా అని చెప్పి ఇక అలా ఆరు తను ఆ రోజు మొత్తం రాసింది అమర్కి చదివి వినిపిస్తూ ఉంటుంది. ఇక అలా ఆరు ప్రతిరోజు కూడా డైరీలో ఏం రాసిందో అమర్కి చదివి వినిపించడాన్ని అమర్ గుర్తు చేసుకొని ఒక్కసారి ఆరు డైరీని చదువుదామని చెప్పి ఆరు డైరీ తీసి చదువుతూ ఉంటాడు. ఇక అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్లో అయితే ఆరు డైరీలో రాసింది చదివిన తర్వాత అమర్ ఆవేశంగా వెళ్ళి మనోహరిని నిలదీస్తూ ఉంటాడు. మరి ఇంతకీ అమర్ ఆ డైరీలో ఏం చదివాడో, మరి మనోహరిని ఏ విషయం గురించి నిలదీశాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.